అమర్ ఇంటికి వచ్చాక కార్ని అక్కడే ఆపేసి లాన్ అంతా చూస్తూ ఆరుని మిస్ అవుతూ ఆరు అని పిలుస్తాడు ప్రేమగా. దాంతో ఆరు అక్కడికి వచ్చి అమర్ పక్కన నిలబడుతుంది. చిత్రగుప్తుల వారు ఆ దంపతులు ఇరువురిని చూస్తూ ఉండిపోతాడు. ఇక అమర్ I miss you ఆరు అని అనేస్తాడు. దాంతో ఆరు కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉంటాయి. నువ్వు ఇక్కడే ఉన్నావని నా మనసు చెప్తుంది ఆరు, ఎప్పటికీ ఇలాగే ఇక్కడే నా పక్కనే నా తోడుగా ఉంటావా ఆరు అని ప్రేమగా అడుగుతూ ఉంటాడు అమర్ ఆరుని. ఉంటావారు, నువ్వు ఇక్కడే ఉంటావు, ఎప్పటికీ నువ్వు ఇక్కడే ఉండిపోతావారు అని అంటూ ఉంటాడు అమర్. ఆ మాటలకి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది ఆరు. నా తోడుగా ఎప్పుడు ఇక్కడే నా పక్కనే ఉండిపో ఆరు అని అమర్ అనగానే వెళ్ళి గట్టిగా వాటేసుకొని భుజం పైన వాలిపోతుంది ఆరు. అప్పుడే బయటికి వచ్చిన బాగి అమర్ని గట్టిగా వాటేసుకొని అమర్ భుజంపై వాలిపోయిన ఆరుని చూసి షాక్ అవుతుంది. అమర్ ఆరులని అలా చూసిన ఆ బాగి షాక్లో అలాగే నిలబడిపోతుంది. ఇక ఆరు ఎవరో బాగి తెలుసుకోగలదా, లేదంటే అమర్ని బాగి అపార్థం చేసుకుంటుందా, ఆరుని బాగి నిలదీస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.